Hello friends, welcome back to our channel. Bharat 2025 నాటికి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అభిప్రాయపడ్డారు. రికార్డు స్థాయిలో జీఎస్టీ వసూళ్లు, గత 3 క్వార్టర్స్లో వరుసగా 8% జీడీపీ వృద్ధి వంటి అంశాలు భారత ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టం చేశాయని అమితాబ్ కాంత్ అన్నారు. అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ తర్వాత భారత్ ప్రస్తుతం ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. 2022లో యూకేను వెనక్కి నెట్టి 6వ స్థానం నుంచి 5వ స్థానానికి చేరుకుంది భారత్. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రికార్డు స్థాయిలో జీఎస్టీ వసూళ్లు, 27 దేశాల్లో భారత కరెన్సీ రూపాయితో వ్యాపారాలు, స్టీల్, సిమెంట్, ఆటోమొబైల్ తయారీ రంగాల్లో రెండంకెల వృద్ధి, జన్ధన్, ఆధార్, మొబైల్ ద్వారా తెరిచిన బ్యాంక్ ఖాతాల్లో ప్రస్తుతం 2.32 లక్షల కోట్లకు పైగా నగదు నిల్వలు, సగటు వార్షిక ద్రవ్యోల్బణం తగ్గుదల వంటివి భారత ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేశాయి. స్థిరంగా జీడీపీ వృద్ధి, దేశంలో రాజకీయ స్థిరత్వం, ఆర్బీఐ మానిటరీ విధానం ఇవన్నీ ఇటీవలి లెక్కల్లో భారత ఆర్థిక వ్యవస్థను మరింత ముందుకు తీసుకెళ్లాయని మాజీ నీతి ఆయోగ్ సీఈఓ అమితాబ్ కాంత్ తెలిపారు. ఇవన్నీ భారత ఆర్థిక వ్యవస్థను మరింత ముందుకు తీసుకెళ్తున్నాయి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నివేదిక ప్రకారం 2024వ ఏడాదిలో ప్రపంచంలోని ప్రధాన ఆర్థిక వ్యవస్థలలో భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోంది. అంతేకాదు, ఈ ఏడాది భారతదేశ వృద్ధి అంచనాలను 6.5% నుంచి 6.8%కి పెంచింది ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. కాగా ప్రస్తుతం దేశ జీడీపీ సుమారు 3.7 ట్రిలియన్ అమెరికన్ డాలర్లుగా ఉంది. దశాబ్దం క్రితం ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ 11వ స్థానంలో ఉండేది. కేవలం ఒక దశాబ్దం కాలంలోనే మెరుగైన ఆర్థిక వృద్ధి సాధించి ప్రస్తుతం 5వ స్థానానికి చేరుకుంది. ఈ నేపథ్యంలో వచ్చే 2025 నాటికి 4వ స్థానానికి భారత ఆర్థిక వ్యవస్థ చేరుకుంటుందని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అంచనా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ watch video. ఈ నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.